అసలు రథసప్తమి అంటే ఏమిటి? రథసప్తమి ఎందుకు చేసుకుంటాము? వీటి పూర్తి వివరాలు. రథసప్తమి అంటే సూర్య భగవాన్ని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా పన్నెండు గురు సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. ఒకటి చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు ధాత. రెండు వైశాఖంలో అర్ అర్యముడు. మూడు జ్యేష్ఠమాసంలో మిత్రుడు. నాలుగు ఆషాఢం వరుణుడు. ఐదు శ్రావణ మాసంలో ఇంద్రుడు. ఆరు భాద్రపద మాసంలో వివస్వంతుడు. ఏడు ఆశ్వీజ మాసంలో త్వష్ట. ఎనిమిది కార్తీక మాసంలో విష్ణువు. తొమ్మిది మార్గశిర మాసంలో అంశుమంతుడు. పది పుష్యమాసంలో భగుడు. పదకొండు మాఘమాసంలో పూషుడు. పన్నెండు ఫాల్గుణ మాసంలో పర్జన్యుడు. ఆ నెలల్లో సూర్యుడి తీక్షణతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. భూమి నుంచి పద్నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని కిరణాల ప్రయాణం వేగం ఒక సెకనుకి మూడు లక్షల కిలోమీటర్లు. అవి భూమిని చేరడానికి పట్టే కాలాన్ని ఎనిమిది నిమిషాలుగా అంచనా కట్టారు ఖగోళ శాస్త్రవేత్తలు. పురాణ కథనం ప్రకారం బాల్యంలో హనుమంతుడు సూర్యుడిని ఎర్రమి తినే పండు అనుకొని తిందామనే ఉద్దేశంతో అక్కడికి ఎగిరి వెళ్ళాడట. అందుకోసం హనుమ వెళ్ళిన దూరాన్ని యుగ సహస్ర యోజన పరాభాను అని తులసీదాస్ హనుమాన్ చాలీసాలో కూడా చెబుతారు. దీన్ని లెక్కగడితే యుగం పన్నెండు వేల ఏళ్ళు, సహస్రం వెయ్యి సంవత్సరాలు, యోజనం ఎనిమిది మైళ్ళు, మైలు అంటే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు కలిపి దాదాపు పదిహేను కోట్ల కిలోమీటర్లు. ఇది ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్న పద్నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల కిలోమీటర్లకు దాదాపు సరిపోతుంది. సూర్యకాంతి ఏడు వర్ణాల కలయిక అని వైజ్ఞానికులు చెబుతుంటే, ఆయన ఏడు గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేద వాజ్మయం చెబుతుంది. ఆ ఏడు గుర్రాల పేర్లేంటో చూద్దాము. ఒకటి గాయత్రి, రెండు త్రిష్ణుప్పు, మూడు అనుష్టుప్పు, నాలుగు జగతి, ఐదు పంక్తి, ఆరు బృహతి, ఏడు ఉష్ణిక్కు.
వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోలుతాయి. రామరావణ యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపే ఉపదే ఉపదేశించినట్లు రామాయణంలో ఉంది. ఇందులో ముప్పై శ్లోకాలు ఉన్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న ఆరు ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. ఆ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుణ్ణి ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈరోజు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ్ణి మనసారా ధ్యానించి తలపై తలుపు తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకొని స్నానం చేయాలి అని ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్క అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు ఆకు అంటే ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సప్త అశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధ బగు రథోత్సవాది కార్యక్రమాలలో కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్యభగవాని అనుగ్రహముచే ఆయురారోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధము. ఈ రోజున స్నానం చేసేటప్పుడు చదవవలసిన శ్లోకాలు: నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః. అరుణాయ నమస్తేస్తు హరివాస నమోస్తుతే. యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగం చ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చజ్ఞాతాజ్ఞాతే చయే పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి.
ఈరోజు పూజా విధానం ఎలా చేయాలో చూద్దాం. చందనంతో అష్టద అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చొప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుడిని భావించి పూజించాలి. ఎర్రచందనం, ఎర్రని పువ్వులతో సూర్యుడిని అర్పించడం విశిష్టమైనది. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఆ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడు ఆకులలో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సౌరశక్తి విశిష్టంగా నిక్షిప్తమై ఉంటుంది. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపిన నీటితో కానీ పాలతో కానీ రాగి పాత్ర ద్వారా అర్ఘ్యం ఇవ్వడం మంచిది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇరువురికి మాఘమాసం ఎంతో ప్రీతికరమైనది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుణ్ణి చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్య భగవాన్ని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం. చదువుకోవలసిన స్తోత్రాలు: ఆదిత్య హృదయం, సూర్యస్తోత్రం, నవగ్రహ స్తోత్రం తప్పక పారాయణం చేయడం సకల శ్రేయోదకయమైన గురువాక్యం. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకొని అందుబాటులో ఉన్న నది, చెరువు దగ్గర స్నానం చేయాలి. ఈరోజు అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి సూర్య ఆలయ ఆలయానికి వెళ్ళి పూజ చేయాలి. ఆ మర్నాడు అంటే సప్తమి తిథి తిథిన సూర్యోదయానికి ముందే మాఘస్నానం చేయాలి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి నాడు సూర్యుని నమస్కరించి పై శ్లోకాలు చదివి స్నానం చేస్తే సమస్త వ్యాధులు, ఇబ్బందులు తొలగుతాయని శాస్త్ర వచనం. ఒకటి, ఈ జన్మలో చేసిన పాపం. రెండు, గత జన్మలో చేసిన పాపం. మూడు, మనస్సుతో చేసిన పాపం. నాలుగు, మాటతో చేసిన పాపం. ఐదు, శరీరంతో చేసిన పాపం. ఆరు, తెలిసి చేసిన పాపం. ఏడు, తెలియక చేసిన పాపం. సప్త విధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉన్నది. ఈ రోజున తల్లిదండ్రులు లేనివారు వారికి తర్పణం విడుస్తారు. ఈరోజు ఆకాశంలో నక్షత్ర కూటమి రథం ఆకారంలో ఉంటుంది. రోగ నివారణ, సంతాన ప్రాప్తి కోసం రథసప్తమి వ్రత విధానం ఏందో చూద్దాం. స్నానా స్నానానంతరం గట్టు దగ్గర పొడి బట్టలు మార్చుకొని పూజ చేయాలి. అష్టదళ పద్మం ముగ్గు బియ్యపిండితో వేసి అందులో సూర్యనామాలు చెప్తూ ఏడు రంగులు నింపాలి. అష్టదళ పద్మ మధ్యలో శివపార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడి రథాన్ని, అంటే ఏడు గుర్రాలు నడుపుతున్న బంగారు ప్రతిమ లేదా బంగారు రథమును అచ్చు చేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగు గల పువ్వులు సూర్యుని ప్రతిమ నుంచి సూర్యుడికి పూజ చేయాలి. సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి రోగ నివారణ కోసం చేస్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి పేరు గోత్రనామాలు చెప్పుకొని పూజ చేసి ఈ బంగారు ప్రతిమను ఒక గురువునకు దానం ఇవ్వాలి. తరువాత ప్రతీ నెల సప్తమి రోజు సూర్యభగవానుడికి నమస్కరించి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఈ సంవత్సర కాలం నియమంగా నిష్టగా ఉండాలి. సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా శక్తి ఆసక్తి కలిగిన వారు చేసినచో వారికి సూర్యభగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఇదండి రథసప్తమి వివరాలు. రథసప్తమి వ్రతం కూడా విన్నారు కదా. ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఈ రథసప్తమి గురించి వాళ్ళందరికీ కూడా నా ఛానల్ని షేర్ చేస్తారని, నా వీడియోని మీరందరూ ఆదరిస్తారని అనుకుంటున్నాను. నమస్తే.